Telugu one ప్రేక్షకులకి నమస్కారం. మనం ఎన్నిసార్లు పురాణ కథల గురించి చెప్పుకున్నా అవి కథలు మాత్రమే కాదని మానవ జీవిత పరమార్థానికి ఒక మార్గదర్శకాలని చెప్పుకుంటూనే ఉన్నాం కదా. కొన్నిసార్లు మనుషులకి తమొక్కరే ఉండాలి, తమలాగా మరొకరు ఉండకూడదు అనే ఒక వికృతమైన ఆలోచన మనసుకు వస్తుంది. అయితే ఒక వ్యక్తిలాగా మరొక వ్యక్తి ఎప్పుడూ ఉండరు లోకంలో, అసలు సృష్టిలోనే సాధ్యం కాదు. కానీ తనొక్కడే ఉండాలి, మరొకరెవరు తనలా ఉండకూడదు అనే ఆలోచన మనస్సులో చాలా ఎక్కువగా ప్రజ్వలించి ప్రజ్వలించి ఒక వ్యక్తిని ఏ స్థితికి తీసుకొచ్చిందో చెప్పడానికి భాగవతంలో ఈ కథ అద్భుతమైన ఉదాహరణ. మనకి తెలుసు, మనం ధ్వనిని అనుకరిస్తాం, ధ్వని అనుకరణ అని, అది కళ అంటున్నాం. మనకి అభిమానులైనటువంటి గురువులు కానీ సినిమా తారలు కానీ మరెవరైనా కానీ ఉంటే వాళ్ళని సరదాగా అనుకరిస్తాం. కానీ వాళ్ళు లేకుండా మేమే వాళ్ళలా ఉండాలి అనుకోవడం ఆలోచన ఎప్పటికీ తగింది కాదు. పౌండ్రక వాసుదేవుడు గొప్ప రాజు, చాలా బలం ఉన్నవాడు, శత్రుసేనల్ని చాలా అవలీలగా సంహరించగలవాడు, ఎంతో ధనవంతుడు. వీటన్నిటితో పాటు విపరీతమైన అహంకారం కూడా ఆయనలో వచ్చేసింది. ఆయన ఎంత అహంకారి అయిపోయాడు అంటే ఋషులను, మహర్షులను, పుణ్యాత్ములను వీళ్ళని బాధించడమే కాకుండా చెరసాలలో బంధించే స్థితికి కూడా వచ్చేసాడు. ఈ అహంకారం పెరిగి పెరిగిపోయి తనే వాసుదేవుడు, తనలాగా మరొక వాసుదేవుడు ఉండడానికి వీల్లేదు, నేను పట్టు పీతాంబరం కట్టుకుంటాను, శంఖ చక్రాలు ధరిస్తాను, కిరీటం పెట్టుకుంటాను, నామాలు పెట్టుకుంటాను, నేను శ్రీకృష్ణునే, వాసుదేవుడు ఎవరు అసలు, నేనే పౌండ్రక వాసుదేవుణ్ణి, నేనే రాజుని, కాబట్టి శ్రీకృష్ణుడు అనే వేరొక వ్యక్తి వాసుదేవుడుగా ఉండడానికి వీల్లేదు అనేది ఇతనికి మూర్ఖమైన ఆలోచన బాగా పెరిగి ఒకనాడు ఏం చేశాడంటే అతను దూతని పిలిచాడు. నువ్వు శ్రీకృష్ణుని సభకి వెళ్ళు, వెళ్ళి అతనితో చెప్పు, పౌండ్రక వాసుదేవుడు అనే ఒక రాజున్నాడు, అతనే రాజు, అతనే వాసుదేవుడు, అతనే నామాలు ధరిస్తాడు, అతనే శంఖచక్రాలు భరిస్తాడు, అతనే కిరీటం పెట్టుకుంటాడు, పుష్పమాలాలంకృత అవుతాడు, పట్టు పీతాంబరం ధరిస్తాడు, కాబట్టి వేరొక వాసుదేవుడు లేడు, లోకమంతా ఆయన్నే పౌండ్రక వాసుదేవుడు అనాలి అని చెప్పిరా. ఒకవేళ కృష్ణుడు దీన్ని అంగీకరించకపోతే నాతో యుద్ధానికి కూడా సన్నిద్ధుడు కమ్మను అనే విషయాన్ని దూత ద్వారా పౌండ్రక వాసుదేవుడు పంపించాడు. ప్రజలందరూ విస్తుపోయారు, ఏమిటి ఇలాంటి ఆలోచన ఏమిటి, భగవంతుడు సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు ఉండగా పౌండ్రక వాసుదేవుడు ఎలా దేవుడు అవుతాడు? కానీ రాజంటే భయం కాబట్టి ఎవరూ నోరెత్తలేదు. ఈ దూత సభలోకి వెళ్ళాడు. పౌండ్రక వాసుదేవుడు చెప్పమన్న మాటలన్నీ చెప్పాడు. శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వాడట. తనే వాసుదేవుడా, అయితే సరే యుద్ధానికి రమ్మనమను, కానీ యుద్ధంలో అతడు పెట్టుకున్నట్టు శంఖ చక్రాలు అన్నీ నేల కూలుతాయి, అతని కిరీటం నేల కూలుతుంది, అతడు ఆ యుద్ధరంగంలో మరణిస్తాడు, అతని శవంపై కాకులు గ్రద్దలు మురుగుతాయి, ఇవన్నీ కూడా వెళ్ళి చెప్పు అని ఇవన్నీ కూడా వెళ్ళి చెప్పాడు దూత. అయితే అహంకారి అయిన వాడికి వివేకం ఆలోచన ఏమీ ఉండదు. ఈ పౌండ్రక వాసుదేవుడు అన్నాడు, సరే యుద్ధానికి నేను సన్నిద్ధమే, రమ్మను మను అని. అయితే ఈ దుష్టులకు ఎప్పుడు దుష్ట సాంగత్యం ఉంటుంది లోకంలో. చూడండి, ఈ పౌండ్రక వాసుదేవుడికి కాశీరాజు ఒక మంచి స్నేహితుడు. కానీ ఆ కాశీరాజు చెప్పాలి కదా, భగవత్తత్వం వేరు, శంఖచక్రాలు పెట్టుకున్నంత మాత్రాన నామాలు పెట్టుకున్నంత మాత్రాన, కిరీటం పెట్టుకున్నంత మాత్రాన, పట్టు పీతాంబరం కట్టుకున్నంత మాత్రాన నువ్వు వాసుదేవుడు అవుతావా అని ఒక మంచి మాట చెప్పలేదు. పద యుద్ధానికి వెళ్దాం కృష్ణుడితో అని మామూలుగా ఏనుగులు, గుర్రాలు, రథాలు, భటులు మొత్తం సన్నిద్ధం చేసుకుని కాశీరాజును వెంటబెట్టుకుని యుద్ధరంగానికి వెళ్ళాడు పౌండ్రక వాసుదేవుడు. అయితే భగవంతుడి ముందు ఈ మానవుల యొక్క వేషభాషలు కానీ, అనుకరణలు కానీ, వెర్రితనలు కానీ నిలుస్తాయా? యుద్ధంలో సుదర్శన ఆయుధంతో ఈ పౌండ్రక వాయుదేవుడి శిరస్సు ఖండించాడు. అప్పటికే అతనితో వచ్చిన సైన్యం అంతా చెల్లాచెదరైంది. యుద్ధభూమి రక్తసిక్తమైంది. అంతేకాకుండా ఈ పౌండ్రక వాసుదేవుడికి మంచి మాట చెప్పకుండా అతన్ని ప్రోత్సహించి యుద్ధరంగంలోకి తీసుకొచ్చినటువంటి మంచి స్నేహితుడు కాని కాశీరాజుని కూడా అతను ఖండించాడు. అయితే మనకేమనిపిస్తుంది అంటే, లోకంలో ఇలాంటి అహంకారులకి ఇది శాస్తేనా తప్పకుండా జరగాలి కదా. ఇప్పుడు మనం వేషం వేసుకున్నంత మాత్రం చేత మనకి కొన్ని సామెతలు కూడా ఉన్నాయి. పులిని చూసి నక్క వాత పెట్టుకుంది అని. పులిలా ఉండాలని శరీరం మీద చారలుగా వాతలు పెట్టుకుంటే పులి ఎప్పటికైనా నక్క అవుతుందా? అవదు కదా. అలాగే మనకి ఎన్నో సామెతలు. అంటే ఎవరి వ్యక్తిత్వం వాళ్ళదే కానీ ఒకరిలాగా మరొకరు ఉండలేరు. వాళ్ళ వేషభాషలు వేసుకున్నా, వాళ్ళ అలంకరణలు వేసుకున్నా, ఏం చేసుకున్నా ఆ వ్యక్తి ఆ వ్యక్తే, ఈ వ్యక్తి ఈ వ్యక్తే. అందుకే మనకు ఒక మాట ఉంది, ఎవరైనా పెద్దలకు నిర్యాణం చెందినప్పుడు ఆ స్థానాన్ని మరొకళ్ళు పూడ్చలేరు అంటారు. ఎందుకని మనం పూర్తించలేకపోతాము అంటే అలాంటి వ్యక్తి మరొకడు ఉండడం లోకంలో సాధ్యం కాదు. కాబట్టి పౌండ్రక వాసుదేవుడు ఎప్పటికీ భగవంతుడైన వాసుదేవుడు కాలేడు. అతను యాదవుడే, ఇతను యాదవుడే. అతను కిరీటం పెట్టుకోవచ్చు, ఇతను కిరీటం పెట్టుకోవచ్చు. అతనిలాగే పట్టు వస్త్రాలు అయితే మాత్రం భగవద్ అంశ ఇతనిలో వస్తుందా? రాదు. కాబట్టి ఈ భాగవతంలో నీ కథ మనకేం చెప్తుంది అంటే, ఒక వ్యక్తి తానుగా తాను పెరగాలి తప్ప ఇంకొకడు లేకుండా ఉండి నేనే వాడుగా ఉండాలి అనేటువంటి చాలా అసందర్భమైన అజ్ఞానమైన ఆలోచన. అయినా శ్రీకృష్ణుడు పరమాత్ముడు కాబట్టి ఇదొక వైర భక్తిలాగే దీన్ని అంగీకరించి చూడండి, వైర భక్తుల్ని కూడా భగవంతుడు క్షమిస్తాడు. మనకి హిరణ్యకశిపుడు ఎంతో వ్యతిరేకంగా ఉన్న విష్ణు భక్తికి అతనికి కూడా మోక్షం ఇచ్చినట్టుగా ఈ పౌండ్రక వాసుదేవుడు కూడా శ్రీకృష్ణుడు మోక్ష మార్గాన్ని చూపించాడు, అంటే క్షమించాడు అని. అంటే ఇలాంటి అహంకారుల్ని, అజ్ఞానుల్ని క్షమించి సక్రమ మార్గంలో పెట్టాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వాళ్ళు సమాజానికి కీడు తప్ప మేలు ఎప్పుడూ చెయ్యరు. ఒకరిని చూసి ఒకరిలాగా ఉండాలి, అనుకరణ చెయ్యొద్దు అని చెప్పే హితబోధ పౌండ్రక వాసుదేవుడి కథ ద్వారా మనకి అందుతూ ఉంటుంది.